ఆద్యకి వాళ్ళ ఫాదర్ ఎవరో చెప్పావా?
నో.
మరి అలా ఎలా వెళ్ళింది అర్జున్ దగ్గరికి?
నాకేం తెలుసు, కానీ అర్జున్కి ఇప్పుడు అర్థమైపోయింది నా కూతురుందని.
ఇంతకీ ఈ లిటిల్ ప్రిన్సెస్ పేరేంటి?
My name is Aadya. నువ్వే నా సూపర్ స్టార్ నాన్న.
ఆద్య, స్ట్రేంజర్స్తో మాట్లాడొద్దని నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను? Say sorry.
I'm sorry.
That's okay.
తను ఎక్కువ టీవీ చూస్తుంది అందుకే.
ఈ పాప కావ్య కూతురా? కావ్య రిషబ్ని పెళ్లి చేసుకుంటే మరి ఇప్పుడు ఎందుకు ఈ పరిస్థితుల్లో ఉంది? ఆ, కావ్య, ఈ పాప నీ కూతురా?
ఆద్య నీ కూతురు కూడా అర్జున్. నీకెందుకు? అనవసరమైన విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వకు.
హాయ్ అర్జున్, చాలా ఇయర్స్ అయింది కలిసి. బాగున్నావా?
Yeah.
You have become a famous star now.
Hey, thanks. I'm glad కావ్యకి తన ఓల్డ్ ఫ్రెండ్స్ ఇంకా టచ్లో ఉన్నారంటే that's good. You guys carry on.
Okay.
Aadya, నువ్వు అర్జున్ అంకుల్ని డాడీ అని ఎందుకు పిలిచా?
నువ్వే చెప్పావు కదమ్మా నాన్న బాలీవుడ్ లో సూపర్ స్టార్ అని. నాన్న నాకు రోజు కల్లోకి వచ్చేవారు. ఆయన అచ్చం అర్జున్ అంకుల్ లాగే ఉండేవారు.
నేను అర్జున్కి నిజం చెప్పాలి.
నువ్వు ప్రెగ్నెంట్ వా? మరి నా కొడుకు వెనకాల ఎందుకు తిరుగుతున్నావు?
ఆంటీ, ఇది అర్జున్ బేబీ.
నోర్మి, ఇంకొక్క మాట మాట్లాడావంటే ఇక్కడే చంపి పాతి పెట్టేస్తాను.
ఆంటీ, ఇది నిజంగానే అర్జున్ బేబీ ఆంటీ.
నా కొడుకు స్థాయి ఏంటి, నీ స్థాయి ఏంటి? ఛీ!
నేను అర్జున్ని లవ్ చేస్తున్నాను aunty.
నీలాంటి వాళ్ళకి ఏం కావాలో నాకు బాగా తెలుసు. హ్మ్.
Aunty, aunty please aunty.
లవ్వా బొక్క. ఇదిగో,
నేను అర్జున్ లేకుండా బ్రతకలేను ఆంటీ.
అయితే చచ్చిపో. కనీసం నా కొడుక్కి పట్టిన శనైనా వదిలిపోతుంది.
Aunty please.
నీకు నిజంగానే వాడంటే ప్రేముంటే వాడి కెరియర్ కి వాడి సక్సెస్ కి అడ్డుపడకు. అర్జెంటుగా అబార్ట్ చేయదాన్ని, అర్జెంటుగా అబార్ట్ చేయదాన్ని. ఈ బిడ్డ సాకుతో నువ్వు నా కొడుకు జీవితంతో గేమ్స్ ఆడడానికి ట్రై చేస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా?
ఆంటీ,
అర్జున్ నా కొడుకు, వాడు నా భవిష్యత్తు. వాడి కోసమే అనుక్షణం నేను ఇప్పటిదాకా బ్రతుకుతూనే వచ్చాను, బ్రతుకుతూనే ఉంటాను కూడా. ఇప్పుడు నువ్వు వచ్చేసి ఒక్క క్షణంలో నువ్వు ఇవన్నీ పాడు చేసేస్తే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా?
నిజంగానే ఇది అర్జున్ బేబీ ఆంటీ.
అర్జెంటుగా అబార్ట్ చేయదాన్ని. నువ్వు చేయించకపోతే నేను చేయిస్తా.
Aunty please aunty please.
Shut up. Hello hello, yes doctor, నాకు మీ అపాయింట్మెంట్ కావాలి. ఒక అబార్షన్ ఇవాళే అయిపోవాలి పని. Thank you.
మంచి ప్రొడక్షన్లో ఆఫర్ వచ్చింది. ఇంకా ముంబైకి వెళ్ళక్కర్లేదు. ఈ విషయం కావ్యకి తెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. యా, కావ్య నాకెంత లక్కీ అసలు. నా మనసులో ఉన్న మాట కావ్య చెప్పాలి. This will be the best day of our lives. I love you Kavya.
Arjun waste fellow అని నాకు ముందే తెలుసు. నువ్వు మళ్ళీ తిరిగి వస్తావు అని కూడా నాకు తెలుసు. నేను వాడికన్నా అన్ని విధాలుగా బెస్ట్.
Rishabh,
నా దగ్గర డబ్బు, హోదా, అధికారం అన్నీ ఉన్నాయి. వాడి దగ్గర ఏముంది? ఆ పనికి మాలిన వాడి కోసం నన్ను రిజెక్ట్ చేసావు. మరేం పర్లేదు, ఇప్పటికైనా సరే రియలైజ్ అయ్యి మళ్ళీ వచ్చావు. నేను నిన్ను రాణిలా చూసుకుంటా కావ్య.
I'm sorry Rishabh. ఆ అర్జున్ నాకు ఫిల్మీ డైలాగ్స్ చెప్పి నన్ను ట్రాప్ చేశాడు. I'm sorry.
వాడా వేస్ట్ గడ్లే. కాలేజ్లో కూడా అంతే, హీరో అవుతా హీరో అవుతా అనుకుంటే చెప్పుకుంటూ తిరగడమే. సొంత గర్ల్ ఫ్రెండ్ కూడా సంతోష పెట్టలేకపోయాడు తెలుసా. కానీ నేను అలా కాదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నిన్ను నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటా.
నువ్వు కాల్ చేసినప్పుడే నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా. Will you marry me?
ఈ బిడ్డ సాకుతో నువ్వు నా కొడుకు జీవితంతో గేమ్స్ ఆడడానికి ట్రై చేస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? అర్జెంటుగా అబార్ట్ చేదాన్ని. నువ్వు చేయించకపోతే నేను చేయిస్తా.
రేయ్ లేరా, ధైర్యం ఉంటే కావ్యం టచ్ చేస్తావు?
అర్జున్, అర్జున్,
అయినా నీకు ఏదైనా మాట్లాడాలంటే నాతో మాట్లాడే. మన ఇద్దరం త్రీ ఇయర్స్ నుంచి కలుసున్నాం. ఇదే నువ్వు నాకు ఇచ్చే రెస్పెక్ట్? వీడితో వెళ్తానంటే నేనెలా ఊరుకుంటా అనుకున్నావు? వీడెంత బాధ పెట్టాడో గుర్తులేదా?
పొద్దు పొద్దున్నే తాగొచ్చావా? నువ్వెవరు నన్ను కంట్రోల్ చేయడానికి? అయినా నీ దగ్గర ఏముందని నేను నీతో ఉండాలి? నువ్వు సెటిల్ అయ్యేంత వరకు నేను నీకోసం వెయిట్ చేయాలా? త్రీ ఇయర్స్ అంట. ఒక మాట విను, త్రీ ఇయర్స్ అయినా థర్టీ ఇయర్స్ అయినా నేను లవ్ చేసింది రిషబ్నే. నేనెప్పుడూ రిషబ్ని మాత్రమే ప్రేమించాను. నీ మీద జాలితో ఉన్నాను. సెన్సిటివ్ కదా పోన్లే అనుకున్నాను. ఇంకా నాకు నీ అవసరం లేదు. ఇప్పుడు నాకు నా రిషబ్ దొరికాడు.
నిన్ను చూస్తే నాకు జాలేస్తుంది అర్జున్. ఒక పని చెయ్యి, రేపు నువ్వు మా డాడీ ఆఫీస్కి వెళ్ళు, నీకు ఎంతో కొంత మనీ ఇవ్వమని చెప్తా. ఓకే?
మనమని ఎందుకు తన మీద వేస్ట్ చేయడం? సార్కి కష్టపడి సంపాదించడం ఇష్టం. Let him do it. ఇంకా ఎంతసేపు ఇక్కడే నుంచుంటా? మా పెళ్ళాక వెళ్తావా? I'm sorry Arjun, నన్ను నువ్వు హేట్ చేయాలి. నీ కెరియర్ మీద ఫోకస్ చేయాలి. నేను నా బేబీని కాపాడుకోవాలి. దానికి ఇదొక్కటే దారి. నేను కానీ బేబీ కానీ నీకు అడ్డురాము. ఏదో ఒక రోజు నువ్వు నన్ను క్షమిస్తావనుకుంటున్నాను.
ఏయ్,
ఇదంతా నాటకం.
ఏంటి నాటకమా?
I'm sorry, ఇందక్కడి నుంచి అర్జున్ని వదిలించుకోవడానికే నేను ఇదంతా చేశాను. నాకు నీతో వచ్చే ఆలోచన లేదు. నువ్వు వెళ్ళొచ్చు.
పిచ్చి పిచ్చిగా ఉందా? నువ్వు పిలిచినప్పుడల్లా వచ్చి ఫూల్ అవడానికి ఎలా కనిపిస్తున్నాను? నువ్వు నాతో రా.
రిషబ్, చెయ్యొద్దు రిషబ్. నాకు నీ మొహం చూడటం కూడా ఇష్టం లేదు. నువ్వు ముట్టుకుంటేనే నాకు ఇరిటేటింగ్ గా ఉంది.
కానీ అర్జున్ని వదిలించుకోవడానికి నాకు ఇదొక్కటే దారి.
నిన్ను పిచ్చోళ్ళ నమ్మేం చూడు, నా చెప్పు తీసి నన్ను నేను కొట్టుకోవాలి. పిచ్. అన్నీ మర్చిపోయి మళ్ళీ కలిసి ఉందామని చాలా ప్రిపేర్డ్గా వచ్చాను. కానీ నువ్వు నీలానే ఉన్నావు. ఎప్పట్లాగే జస్ట్ నన్ను వాడుకున్నావు నువ్వు. ఛీ చిల్లరదానా, నీలాంటి లూజ్ క్యారెక్టర్ని నేనెక్కడా చూడలేదే. నిన్ను నమ్మి మోసపోయాను మళ్ళీ.
రిషబ్, నేను నిన్నెప్పుడూ ప్రేమించడం మానేశాను. ప్రేమించను కూడా. ఇది అర్జున్ని వదిలించుకోవడానికి జస్ట్ డ్రామా. నాకు ఈ పెళ్లి ఇవన్నీ ఇష్టం లేదు. నా మానాన్న నన్ను వదిలేసి ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నువ్వు నన్ను మళ్ళీ రెండోసారి వదిలేస్తున్నావే. నువ్వు వదిలేసినా గానీ నేను చచ్చినా నిన్ను వదలనే. ఏయ్, అర్జున్ గాడి కోసమే కదే అప్పుడు నన్ను వదిలేసింది. ఇప్పుడు ఎవడు దొరకడే? ఆ? నీలాంటి అమ్మాయిలు మాలాంటి అబ్బాయిల్ని ఫూల్ చేయడం ఒక పనిగా పెట్టుకుంటారు కదా. ఆ? ఛీ!
ఆ! అర్జున్.